ఇప్పుడే అందిన వార్త, జగన్ కి తలనొప్పి తెచ్చిపెడుతున్న పార్టీ నేతలు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. గత ఎన్నికల్లోని ఓటమి పాలైన వైసీపీ నేతల తీరు కొత్త తలనొప్పి తెచ్చిపెడుతుంది. పార్టీలో కొందరు ముఖ్య నేతల వ్యక్తిగత వ్యవహారాలు మొత్తం పార్టీకే చెడ్డ పేరు తెస్తున్నాయి. మొన్నటి వరకు ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ఇంటి పోరు రచ్చకెక్కింది. చివరకు ఆయనను టెక్కలి పార్టీ ఇన్ఛార్జ్ పదవి నుంచి తప్పించే వరకు ఈ ఎపిసోడ్ సాగింది. ఆ వ్యవహారం అలా సద్దుమణుగుతుంది అనుకోగానే మరో ఎమ్మెల్సీ అనంతబాబు ముద్దులు పెడుతూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నట్లు ఉన్న వీడియో సోషల్ మీడియాలోనే ప్రస్తుతం వైరల్ అవుతుంది. ఇటువంటి వారిని పార్టీ అధినేత వెనకేసుకుని వస్తున్నారని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఆ పార్టీ నేతలు కొందరిపై ఇటువంటి ఆరోపణలే వచ్చాయి. అప్పట్లోనే అంబటి రాంబాబు, అవంతి శ్రీనివాసులకు సంబంధించిన ఆడియోలు, గోరంట్ల మాధవ్కు చెందిన వీడియో చర్చనీయాంశంగా అయ్యాయి. ఎంపీ విజయసాయిరెడ్డి ఒక మహిళా ఉద్యోగిని వ్యవహారంలో వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చింది. వీటన్నిటిపైన ఏనాడు పార్టీ స్పందించలేదు. ఆ రోజే ఇటువంటి వారిపై చర్యలు తీసుకుని ఉంటే ఇటువంటి చర్యలకు అడ్డుకట్టపడేదని తెలుగుదేశం పార్టీ ఆరోపిస్తుంది. జగన్ గుర్తించేది, ప్రోత్సహించేది ఇలాంటి నేతలని. వీళ్ళ మన నేతలు పెద్దల సభలకు ఇలాంటి ఏ సర్టిఫికేట్ వాళ్ళని పంపించి ప్రోత్సహించి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎలాంటి సంకేతాలు ఇస్తున్నావు జగన్ రెడ్డి అంటూ ట్విట్టర్ వేదికగా ప్రశ్నించింది. త్వరలోనే గవర్నర్ కలిసి ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరతామని డొక్కా మాణిక్య వరప్రసాద్ గుంటూరులో తెలిపారు. మహిళలకు వైసీపీ ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ఎమ్మెల్యే శిరీష ప్రశ్నించారు. రాజకీయాలు చేస్తున్నప్పుడు ఆదర్శవంతంగా ఉండాలని వైసీపీ అధినేత వైఎస్ జగన్ పదే పదే చెప్తుంటారు. అయితే క్షేత్రస్థాయిలోని ఆ పరిస్థితి లేదు. సొంత పార్టీ నేతలతో ఇటువంటి వ్యవహారాల్లో ఇరుక్కుని వైసీపీ పరువును బజారుకి ఈడుస్తున్నారు. ప్రత్యర్థి పార్టీ నేతల ఆరోపణలకు ఊతం ఇచ్చిన వారవుతున్నారు. ఇప్పటికైనా తమ పార్టీ నేతలపై వస్తున్న ఆరోపణలపై పార్టీ ముఖ్యులు స్పందించాల్సి ఉంది. పార్టీ ప్రతిష్ట మసకబారక ముందే మేల్కోవాల్సిన అవసరం ఉంది. Thank you for watching.